హాయ్ అండి, నేను Rekha. Welcome back to Rekha's kitchen. ఈరోజు వీడియో జొన్నపిండితో వడలు చేసి చూపించబోతున్నాను. ఈ టేస్టీ అండ్ హెల్దీ వడలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దీనికోసం సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటి, సన్నగా తరిగిన క్యాబేజ్, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలాగే కచాపచాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం అనేది చూసుకొని వేసుకోండి, పచ్చిమిర్చి కూడా వేసాం కదా, మళ్ళీ కారం ఎక్కువైపోద్ది. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్లో వాటర్ బయట వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చెనగపప్పు, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వరకు జొన్నపిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం వేడి నూనె కూడా వేసి కలుపుకోండి. అలాగే దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. మరి నీళ్ళు ఎక్కువ పోసామంటే ఈ వడ అనేది ఎక్కువ నూనె లాగేస్తుంది. కాబట్టి పిండికి ఎంతవరకు వాటర్ కావాలో అంతవరకు వేసుకుని కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ఈ వడపిండిని చిన్న చిన్న వడలుగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ వడల్ని బాగా వేడైన నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మంట ఎక్కువ ఉందంటే వడ పైన మాడిపోతుంది, లోపలేమో ఉడకదు. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వడను ఫ్రై చేసుకోండి. ఈ వడంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వడను తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వడలంతా బాగా ఫ్రై అయిపోయాయి. ఇవి నూనె నుండి బయట తీసి ఏదైనా ఒక టిష్యూలో కానీ ఒక క్లాత్ మీద కానీ వేసుకోవాలి. అలా వేయడం వల్ల వీటి మీద ఉండే నూనె అంతా ఆ క్లాత్ లాగేసుకుంటుంది. అంతేనండి, చూసారు కదా, ఎంతో ఈజీగా క్రిస్పీ టేస్టీ హెల్దీ జొన్నపిండి వడలు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to Rekha's kitchen. Thank you for watching.